హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు ఒకటి నుంచి పది లక్షల వరకు రుణాలు పొందే అవకాశం వచ్చే నెల మూడవ తేదీ నుంచి ప్రారంభం. ఇందులో ఎలా చేరాలి, ఎవరిని అడగాలి, పూర్తి వివరాలు వీడియో ద్వారా అందిస్తానండి. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో దివ్యాంగుల కొరకు ప్రత్యేక సంఘాలు అయితే ఏర్పడిపోతున్నాయండి. అంటే ఇప్పుడు డ్వాక్రా సంఘాలు మహిళలకు ఎట్లా నడుస్తున్నాయో సేమ్ అదే మాదిరిగా దివ్యాంగులకు కూడా ఇటు ఆడవారికి మగవారికి దివ్యాంగులు కలిసి సంఘాలు ఏర్పరచుకుంటే గనక తప్పకుండా వారికి ఈ లోన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారండి. అంటే దివ్యాంగుల కొరకు వాళ్ళకి అంటే లైఫ్లో ఎదగడం కోసం, వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టి ఎదగడం కోసం లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు కూడా గ్రూపుని బట్టి శాంక్షన్ అయితే చేస్తారంట అండి. అయితే అయితే స్టార్టింగ్లో కొంత తక్కువ అమౌంట్ రిలీజ్ చేస్తారు, రివాల్వింగ్ ఫండ్స్ అనేవి రిలీజ్ చేస్తారు. అవి కట్టుకుంటూ ఉంటే మెల్లమెల్లగా ఇప్పుడు డ్వాక్రా సంఘాల మాదిరిగానే లోన్స్ అమౌంట్ అనేది పెరుగుతూ వస్తుందండి. అలాగా డ్వాక్రా సంఘాల మాదిరిగానే దివ్యాంగులకు ప్రత్యేక సంఘాలు అయితే ఏర్పాటు చేసి రేపు మూడవ తేదీన అంటే నవంబర్ మూడవ తేదీన ఈ దివ్యాంగుల కొరకే సపరేట్గా ఏ ఏర్పాటు చేసిన స్వయం సహాయక సంఘాల వాళ్ళకి ఈ రివాల్వింగ్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ సంఘాలు అయితే ప్రారంభం కాబోతున్నాయండి. మీలో ఇంకా ఎవరైనా సరే చేరాలి అనుకుంటే ఈ సంఘాల్లో దివ్యాంగులు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు కూడా వెళ్ళి చేరండి. ఎక్కడ అడగాలి దీని గురించి అనేది చాలామందికి డౌట్స్ అయితే ఉండొచ్చండి. మనకి దగ్గరలో ఉండే డ్వాక్రా సంఘాల వాళ్ళని కలిస్తే యానిమేటర్ని వాళ్ళే పూర్తి వివరాలు అయితే చెప్తారండి. వాటికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే చెప్తాను. దాని గురించి ఇంతకుముందు వీడియో కూడా చేశాను. అయితే ఇంతకుముందు నేను పెట్టిన వీడియోలో ఈ మ్యాటర్ అండి ఇది. ఈ దివ్యాంగుల కొరకే స్వయం స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేస్తున్నారని ఇంతకుముందు నేను చాలా వీడియోలు చేశానండి. అది కావాలి అంటే మన ఛానల్లోనే ప్రీవియస్లో వీడియోస్ ఉంటాయి, మీరు చెక్ చేసుకొని ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. నేను ఇంతకుముందు వీటి గురించి వీడియోలు కూడా పెట్టాను. స్వయం సహాయక సంఘాలు దివ్యాంగులకు ఏర్పాటు చేస్తున్నారని, ఆ సంఘాల ద్వారా రివాల్వింగ్ ఫండ్స్ కూడా రిలీజ్ చేయబోతున్నారని ఇంతకుముందు వీడియోస్ చేశానండి. ఇంకా ఎవరికైనా సరే డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా మన ఛానల్లో ఆ వీడియోస్ ఉంటే తప్పకుండా చూడండి. ఇకపోతే ఈరోజు ఈ స్వయం సహాయక సంఘాల గురించి మంత్రి సీతక్క ఇంతకుముందు ఏం చెప్పారనేది కూడా పూర్తి వివరణ అయితే ఇస్తారండి ఈ వీడియో ద్వారా.
ఇక దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు యాభై వేల మందితో నాలుగు వేల ఎనిమిది వందల సంఘాలకు ఏర్పాట్లు. ఇంకా పూర్తి వివరాలు అయితే మంత్రి సీతక్క అయితే అందించారు ఇంతకు ముందు, దాని గురించి కూడా వివరణ చూద్దామండి. దివ్యాంగులకు స్వయం సహాయక సంఘాలు.
దేశంలోనే తొలిసారిగా దివ్యాంగుల అభివృద్ధి, ఆర్థిక సాధికారత కోసం ప్రత్యేక స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. తెలంగాణలో విజయవంతమైన మహిళా స్వయం సహాయక సంఘాల స్ఫూర్తితో సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు ఈ బాధ్యతలను అప్పగించింది. దీనిపై అధ్యయనం చేయడంతో పాటు సమగ్ర ప్రణాళిక రూపొందించాలని మంత్రి సీతక్క గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్కు ఇటీవల ఆదేశించారు. దాంతో గ్రామాల్లోని మహిళా సమైక్య ద్వారా సమైక్యల ద్వారా ఇప్పటికే యాభై వేల మంది దివ్యాంగుల వివరాలు సెర్ఫ్ సేకరించింది. ఇందులో మహిళలతో పాటు పురుషులు ఉన్నారు. ఒక్కో సంఘంలో కనీసం ఐదు ఆరుగురితో నాలుగు వేల ఎనిమిది తొమ్మిది వందల సంఘాల ఏర్పాటుకు సెర్ఫ్ సిఫార్సు చేసింది. దివ్యాంగ మహిళలే అధ్యక్షులుగా ఉండే ఈ సంఘాల ద్వారా సభ్యులకు చిన్న తరహా వ్యాపారాలు, స్వయం ఉపాధి కార్యక్రమాలు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ పొందే అవకాశాలు కల్పిస్తారు. త్వరలోనే దివ్యాంగుల సంఘాల ఖాతాల్లో రివాల్వింగ్ ఫండ్స్ జమ జమ చేయనున్నట్టు తెలుస్తుంది. బ్యాంకు లింకేజీ సౌకర్యం ద్వారా రుణ సదుపాయాలు, ఆదాయ అభివృద్ధికి తోడ్పడే ఆర్థిక సహకారం కూడా అందిస్తారు. నైపుణ్య అభివృద్ధి, ఉపాధి అవకాశాల కల్పన, బ్యాంకు లింకేజ్ ద్వారా ఆర్థిక స్వావలంబన కల్పిస్తారు. అన్నీ సిద్ధమైన తర్వాత స్వయం సహాయక సంఘాల ఏర్పాటు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభ ఘనంగా ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ప్రమాద బీమా, రుణ బీమా వంటి పథకాలతో పాటు సోలార్ పవర్ ప్లాంట్లు, ఆర్ ఆర్టీసీకి అద్దె బస్సులు, పెట్రోల్ బంకుల నిర్వహణ వంటి వినూత్న వ్యాపారాలను మహిళా సంఘాలు నిర్వహిస్తున్నాయి. ఇందులో అనుకూలమైన కొన్నింటిలో దివ్యాంగులకు భాగస్వామ్యం కల్పించనున్నారు. చూసారు కదా అండి, మంత్రి సీతక్క ఇచ్చిన వివరణ ఇది. దివ్యాంగుల సంఘాల కోసం రివాల్వింగ్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇది ఇంతకుముందు వచ్చిన న్యూస్ అండి. మంత్రి సీతక్క రీసెంట్గానే ప్రకటించారు వీటన్నిటి గురించి. కానీ ఇప్పుడు మళ్ళీ ఏంటంటే, ఇప్పుడు రేపు నవంబర్ మూడవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసి వాటికి ఆ రోజే రివాల్వింగ్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒకటి నుంచి పది లక్షల వరకు ఉండొచ్చు అంటున్నారండి ఈ స్వయం సహాయక సంఘాలకి. అయితే ఇంకా ఎవరైనా ఈ సంఘంలో చేరాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న మహిళా సంఘాల యానిమేటర్లు ఉంటారు కదండి, వాళ్ళని వెళ్ళి మీరు కలిస్తే దానికి సంబంధించిన వివరాలన్నీ వాళ్ళు చెప్తారు. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకొని మీకు మిమ్మల్ని కూడా సంఘంలో ఏర్పాటు చేసుకుంటారు. సో గడువు లేదు కాబట్టి రేపు నవంబర్ మూడవ తేదీన ఈ సంఘాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి త్వరగా అయితే మీరు ఈ సంఘంలో చేరండి. త్వరగా లోన్లు అయితే వస్తాయి, రివాల్వింగ్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనికోసం ఇంకా అమౌంట్ అయితే బడ్జెట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో మీరు ఇంకా త్వరపడి ఈ సంఘంలో చేరాలనుకుంటే చేరండి తప్పకుండా. ఇంతకుముందు మహిళా సంఘాలకి ఏవైతే పథకాలు రిలీజ్ చేశారో, ఈ మహిళా సంఘాల ద్వారా ఏవైతే బిజినెస్లు ఇచ్చారో అవకాశం, అవన్నీ కూడా వీళ్ళకి కూడా ఇస్తారంట.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని, ఈ ఇన్ఫర్మేషన్ని పాపం చాలామంది దివ్యాంగులు ఎదురు చూస్తున్నారండి. వాళ్ళకి ఎటువంటి సహాయం అందక చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి మీకు తెలిసినంత వరకు వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.